Hi friends, hello, good evening all of you. మరి ఎన్నో రోజుల కష్టం ఈరోజు ఫలించిందని చెప్పవచ్చు. మరి చాలామంది ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ మెసేజ్లతో కాలయాపన చేస్తున్నటువంటి రిజల్ట్ రానే వచ్చాయి. ఫిఫ్త్ క్లాస్ చదువుతూ పది నెలలు పన్నెండు నెలలు ఇలా కోచింగ్ తీసుకొని ఇంటి దగ్గర ఓన్గా ఇతర యొక్క గైడెన్స్తో మరి చాలా కాలం ప్రిపరేషన్ చేసినటువంటి మంచి విద్యార్థులు సక్సెస్ సాధించారనే చెప్పవచ్చు. అయితే రిజల్ట్ అయితే ఈరోజు రావడం జరిగింది. ఈరోజు మీకు ఈ కౌన్సిలింగ్ ఎంత ర్యాంక్ వస్తే సీట్ రావచ్చు, ఈ కౌన్సిలింగ్ ఎప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, దాని యొక్క విధానం ఎలా ఉంటుందో చెప్తాను ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి సైనిక్ స్కూల్ విద్యార్థులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు సైనిక ఫలితాలు విడుదలైతే అవ్వటం జరిగింది ఈరోజు. మరి వాటి గురించి ఒకసారి మనం చూడాలి. ఇంతకుముందు మనకు వన్ is to three పిలిచేటువంటి వారు, అంటే ఒక ఎనభై సీట్లుంటే దానికి వన్ is to three అనేటువంటిది, అంటే ఒక ఎనభై సీట్లకు రెండు వందల నలభై మందిని పిలిచేటువంటి వాళ్ళు, మెడికల్ టెస్ట్ చేసేటువంటి వాళ్ళు, వాళ్ళల్లో ఈ యొక్క I effect ఇట్లాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళని డిస్క్వాలిఫై చేసేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి యొక్క ఆల్ ఇండియా ర్యాంక్ని బేస్ చేసుకుని లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఈ కొత్త విధానం వచ్చింది, ఈ కౌన్సిలింగ్ అనేటువంటి ప్రాసెస్. ఆ యొక్క ప్రాసెస్ మరి ఏంటంటే మనం ఏ స్కూల్కి అయితే అప్లై చేస్తామో అది మదర్ స్కూల్గా ఉంటుంది. తర్వాత ఆ స్కూల్ కాకుండా ఒక నైన్ లేదా టెన్ స్కూల్స్ అయితే మనం పెట్టుకోవచ్చు. ఫస్ట్ స్కూల్ మాత్రం హోమ్ స్టేట్ కింద ఉంటుంది, మిగతావి అరవై ఏడు పర్సెంట్లో అది ఉంటుంది. మిగతా థర్టీ త్రీ పర్సెంట్లో కూడా మనకి ఇతర స్కూల్స్లో సీట్ వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. దాని గురించి కూడా మళ్ళీ మరొక వీడియో చేస్తాను. అయితే ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత వస్తే సీటు రావచ్చు అంటే ఇది కరెక్ట్గా ఇంతని చెప్పలేము. ఒక థౌజండ్ బిలో ఉంటే రిజర్వేషన్ కానీ ఉంటే ఖచ్చితంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓపెన్ కేటగిరీ అయితే మరి ఒక ఏడు ఎనిమిది వందలు వచ్చినా కూడా ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి అప్లై చేసుకోకపోతే మనం లాస్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అయితే ఖచ్చితంగా కూడా అందరూ అప్లై చేసుకోవాలి. ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ ఎలా ఏంటి అనేది కూడా చెప్పుకుందాం. మనకు ఈ ఈ కౌన్సిలింగ్ ఇంకా వెబ్సైట్లో కూడా ఓపెన్ కాలేదు. అది ఒక తక్కువ డేస్లోనే, more than three or four డేస్లోనే అది ఓపెన్ అవుతుంది. ఈ కౌన్సిలింగ్ అంటే మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. మనం ఏ స్కూల్కి అయితే అప్లై చేసుకుంటున్నామో, ఏ స్కూల్కి అయితే ఎగ్జామ్ పెట్టుకొని ఆప్షన్ పెట్టుకుని ఎగ్జామ్ రాసినా అది ఫస్ట్ ఆప్షన్లో పెట్టాలి. మిగతా ఒక నైన్ స్కూల్స్ కూడా మనం ఇతరత్ర మనకి దగ్గర ఉండేటువంటిది కానీ లేదంటే మంచి స్కూల్ కానీ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా సీట్ వస్తుందని చాలామంది అంటున్నారు. క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా సీట్ వచ్చే ఛాన్స్ లేదు. అయితే ఈ కౌన్సిలింగ్కి అయితే కూడా మీరు అర్హులవుతారు కాబట్టి ఖచ్చితంగా ఈ కౌన్సిలింగ్కి అయితే అప్లై చేసుకోండి. దానివల్ల నష్టమేం లేదు. ఒక్కొక్కసారి చాలామంది చేరినప్పుడు రిజర్వేషన్లో మీ ర్యాంక్ తర్వాత ఉండే వాళ్ళు చేరలేదనుకోండి, మీ ముందు ఉండేటువంటి వాళ్ళు చేరలేదనుకోండి, మీకు కూడా ఛాన్స్ ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత వచ్చినా కూడా మీరు క్వాలిఫై అయితే మీకు ఛాన్సెస్ ఉంటాయి. మీ ర్యాంక్ మంచి ర్యాంక్ వస్తే వచ్చే సీట్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కొంచెం యావరేజ్ ర్యాంక్ వస్తే సీట్ వచ్చే ర్యాంక్ పర్సంటేజ్ కూడా తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మీకు వచ్చిన ర్యాంకు, ఆ మార్క్స్, రిజర్వేషన్ కూడా మరి కామెంట్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించి మరలా తర్వాత వీడియోలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎనీహౌ మంచి ర్యాంక్ సాధించినటువంటి వాళ్ళకి, క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి ఆల్ the best friends. E counselling విధానంలో ప్రతి ఒక్కరికి అవకాశం ఉండేటువంటి విధానం ఇది చెప్పొచ్చు. ఎందుకంటే కొంతమంది చేరకపోతే మనకు అది అదృష్టంగా మారచ్చు. Okay friends, all the best, thank you.